నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల పోరు హోరాహోరీగా సాగుతుంది. ప్రధానంగా అధికార మహాయుతి కూటమి అట్లాగే విపక్ష మహావికాస్ అఘాడీ కూటముల మధ్య పెద్ద ఎత్తున ఇవాళ కేంద్రీకృతమైంది. అందరి దృష్టి ఇవాళ మహారాష్ట్ర ఎన్నికలపైన పడుతుంది. కానీ అంతిమ ఫలితాల్ని మాత్రం చిన్న పార్టీలు, స్వతంత్రులే తేల్చే సూచనలు కనిపిస్తుండడం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. అంటే వాళ్ళే అక్కడ మహారాష్ట్రలో డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నారు. గెలుపోటముల్ని వాళ్ళే డిసైడ్ చేస్తారు. అంటే ఈ జాబితాలో ఎక్కువ శాతం కనిపిస్తుంది ఎంఐఎం పార్టీ, అదే మజ్లీస్, అట్లాగే ఎంఎన్ఎస్, అట్లాగే విబిఏ వంటి పార్టీలు ప్రముఖంగా కనిపిస్తుంది. అంటే వీటికి స్వతంత్రులకు కలిపి ఈసారి కనీసం ముప్పై స్థానాలకు పైగా రావచ్చని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. అదే జరిగితే హంగ్ వచ్చే పక్షంలో అవి కింగ్ మేకర్లుగా మారినా ఆశ్చర్యం లేదన్న అభిప్రాయం కూడా ఎక్కువ శాతం వినిపిస్తుంది. అంటే రాష్ట్రంలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు గాను నవంబర్ ఇరవయవ తేదీ ఒకే విడతలో పోలింగ్ జరగడం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో చిన్న పార్టీలు కొంత హల్చల్ చేస్తూ రెండు కూటముల్లో కూడా గుబులు రేపుతోంది. దాంతో అందరి దృష్టి ఇరవై మూడున వెలువడే ఎన్నికల ఫలితాలపైన కొంత ఎక్కువ శాతం దృష్టి పడుతుంది. అంటే మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల పోరు ఒక రకంగా చెప్పాలంటే పీక్ స్టేజ్కి చేరుకుంది. కొంత క్లమ్జీగా తయారవుంది అక్కడ పొలిటికల్ సిచ్యువేషన్ అంతా కూడా. అధికారం నిలుపుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నటువంటి బీజేపీ సారథ్యంలో ఉన్నటువంటి మహాయుతి దాన్ని ఎలాగైనా గద్దెదించేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది. ఓవైపు Congress నాయకత్వంలో ఉన్నటువంటి మహావికాస్ అఘాడి. సో ఈ కూటములకు చిన్న పార్టీలుగా ఉన్నటువంటి ఆ పార్టీలు పెద్ద సమస్యగా పరిణమిస్తున్నాయి అక్కడ. అంటే జరుగుతున్నదాన్ని కూడా ద్విముఖ పోరు అయినప్పటికీ కూడా రెండు కూటముల్లో భాగ్యరేఖలుగా అంటే తృతీయ శక్తులు నిర్దేశించేలాగే స్పష్టంగా కనిపిస్తుంది. అదే ఇవాళ ఆసక్తికరమైనటువంటి పొలిటికల్ చర్చకు దారితీస్తుంది. అంటే ఈ చిన్న పార్టీలో ఒక్కోదానికి ఒక్కో ప్రాంతాల్లో చెప్పుకోదగ్గ పట్టు ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఈ ఎన్నికల్లో ప్రబల శక్తిగా కనిపిస్తున్నటువంటి రాజ్ ఠాక్రే సారథ్యంలో ఉన్నటువంటి మహారాష్ట్ర నవ నిర్మాణ్ సేన అది కొంత విపక్ష ఎంవీఏ కూటమికి గుబులు పుట్టిస్తుంది. రాజధాని ముంబై శివార్లలో ఈ సేనకు హవా అంతా ఇంత కాదని చెప్పుకోవాలి. ముంబైలో ఇరవై ఐదు స్థానాల్లో ఈ సేన బరిలో ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా మరో ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాల్లో కూడా పార్టీ గట్టి ప్రభావం చూపడం ఖాయంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ముంబైలో ఇరవై ఐదు స్థానాల్లో మహాయుతి కూటమి నుంచి శివసేన షిండే వర్గం పన్నెండు, బీజేపీ పది చోట్ల పోటీ పడుతున్నాయి. అంటే ఖచ్చితంగా ఇక్కడ బీజేపీ మిత్రపక్షంగానే పరిగణిస్తారు మహా రాష్ట్ర సంబంధించినటువంటి నవనిర్మాణ సేనను. సో ఇప్పుడు రాజ్ ఠాక్రేను ప్రసన్నం చేసుకునే ప్రయత్నాల్లో భాగంగా ఆయన కుమారుడు అమిత్ పోటీ చేస్తున్నటువంటి మహింలో కూటమి ధర్మాన్ని కూడా బీజేపీ పక్కన పెట్టింది. అక్కడ షిండే సేన అభ్యర్థిని కాదని మరీ అమిత్కే కొంత బీజేపీ నేతలు బాహాటంగానే మద్దతు పలుకుతున్నటువంటి పరిస్థితి. ఇది ఆ రెండు పార్టీల లోపాయకారి అవగాహన కూడా పెద్ద ఎత్తున ఖచ్చితంగా కనిపిస్తుంది. బీజేపీ వ్యూహ చతురతకు కూడా నిదర్శనమని చాలా మంది విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. సో ఇప్పుడు మరొక అంశం మజ్లీస్. ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ చెందినటువంటి మజ్లీస్ కూడా మహారాష్ట్రలో చెప్పుకోదగ్గ పట్టే ఉన్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఔరంగాబాద్తో పాటుగా ముంబైలో కూడా ముస్లిం ప్రాబల్యత ప్రాంతాల్లో పార్టీ హవా స్పష్టంగా కనిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో నలభై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసినటువంటి మజ్లీస్ ఈసారి కేవలం పదహారు స్థానాలపైనే కొంత గురిపెట్టింది, బరిలో దిగింది. కాకపోతే అవన్నీ కూడా ముస్లిం ప్రాబల్యత స్థానాలే. వాటిలో చెప్పుకోదగ్గ స్థానాల్లో విజయంపై పార్టీ నమ్మకంగా కొంత కనిపిస్తోంది. అంతేకాదు మిగతా చోట్ల కూడా మజ్లీస్ చీల్చే ముస్లిం ఓట్లు అఘాడీ కూటమి అభ్యర్థుల విజయావకాశాలు గట్టిగా గండి కొట్టేలా కూడా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు హంగ్ వచ్చి ఎంవీఏ కూటమి కనుక మెజారిటీగా కొన్ని సీట్లు కొంత దూరంలో ఆగిపోతే మేం గెలవబోయే సీట్లు కీలకం కావచ్చు, అప్పుడు ఖచ్చితంగా మజ్లీస్ కింగ్ మేకర్ అవుతుందని కూడా ఆ పార్టీ ఎంపీగా ఉన్నటువంటి ఇంతియాజ్ జలీల్ అభిప్రాయపడుతున్నారు. అంటే నిజానికి ఎంవీఏ కూటమిలో చేరేందుకు మజ్లీస్ విఫలయత్నం చేసింది. మహారాష్ట్ర రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చిన్న పార్టీలే ఒక రకంగా చెప్పాలంటే దుమ్ము రేపాయని చెప్పాలి. మొత్తం మీద ఇరవై తొమ్మిది సీట్లు గెలుచుకోవడమే కాక ఏకంగా మరో అరవై మూడు అసెంబ్లీ స్థానాలు కూడా చిన్న పార్టీలు పెద్ద ఎత్తున అభ్యర్థులు రెండో స్థానంలో నిలవడం కూడా కొంత పెద్ద ఎత్తున విశేషంగా చెప్పాలి. సో ఈసారి కూడా ఆ ఫలితాలే పునరావృతం అయితే ఖచ్చితంగా కూటములకు కష్టాలే అనే అభిప్రాయం ఎక్కువ శాతం విశ్లేషకుల నుంచి కూడా వినిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో చాలా అసెంబ్లీ స్థానాల్లో మొత్తం ఓటర్లు నాలుగు లక్షల అంతకన్నా కూడా తక్కువే ఉంటారు. అరవై శాతం పోలింగ్ జరుగుతుంది అనుకున్న సగటున ఒక్కో అసెంబ్లీ స్థానం పరిధిలో రెండు పాయింట్ ఐదు లక్షల ఓట్లు పోలవుతాయి. పార్టీ పరమైనటువంటి చీలికల దృష్ట్యా ప్రతి స్థానంలో కూడా కేవలం లక్ష ఓట్లే విజేతను తేల్చే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. సరిగ్గా ఈ అంశమే పలు స్థానాల్లో చిన్న పార్టీలను ప్రజలు కొంత శక్తులుగా మార్చేస్తుంది. దీనికి తోడు గత ఎన్నికల్లో పోలిస్తే మహారాష్ట్రలో ఈసారి రాజకీయ రంగస్థలం నానా రకాలుగా చీలిపోయింది. దాంతో చిన్న కొంత గట్టి ఇండిపెండెంట్లు బరిలో ఉన్నటువంటి అన్ని స్థానాల్లో కూడా మిగతా అభ్యర్థులు కొంత అందరికి కూడా కొంత వాళ్ళ రేఖలు కొంత మారిపోయి ప్రభావితమయ్యే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ కారణంగానే ఈసారి ఫలితాలను అంచనా వేయడం కూడా చాలా కష్టతరంగా మారిందని కూడా చాలామంది ఇవాళ పొలిటికల్ పండిట్స్ చెప్తూ ఉన్నారు. సో మరొక టెన్షన్ ఏంటంటే ఇప్పుడు ఎన్నికల బరిలో ఉన్నటువంటి వంచిత్ బహుజన అఘాడి, ఇక్కడ ఖచ్చితంగా బహుజన ఓట్ల మీదే ఈ అఘాడి కూటమి డిస కొంత స్టాండ్ అయింది. అంటే నిజానికి పలు చిన్న పార్టీల కూటమి అని చెప్పుకోవాలి. అంబేద్కర్ మనవడు ప్రకాష్ అంబేద్కర్ సారథ్యంలో ఉన్నటువంటి ఈ కూటమికి దళితులు, బౌద్ధ దళితులు, ఇతర అణగారిన వర్గాల వారినందరూ కూడా కొంత ముస్లింలతో కూడినటువంటి ఆ వర్గాల్లో మంచి ఆదరణే ఉంది. సో ఇప్పుడు రిజర్వేషన్లే ప్రధాన నినాదంగా ఈసారి ఏకంగా అరవై ఏడు స్థానాల్లో ఈ వీబీఏ బరిలో దిగింది. అంటే వీటిలో అత్యధిక స్థానాలు ముంబై, విదర్భ ప్రాంతాల్లోనే ఉన్నాయి. మహారాష్ట్ర జనాభాతో కూడా కొంత దళితులు పద్నాలుగు శాతం కనిపిస్తున్నారు, బౌద్ధ దళితులు ఏడు శాతం ఉన్నారు. మరి గతంలోనూ పలు ఎన్నికల్లో వీబీఏ సత్తా చాటినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరోవైపు విదర్భతో పాటుగా మరాఠ్వాడ ప్రాంతంలో కూడా పార్టీకి చెప్పుకోదగ్గ ఆదరణ కూడా ఉంది. సో ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద సీట్లు రాకపోయినా ఏడు శాతం ఓట్లు సాధించింది ఈ వీబీఏ. సో ఈసారి వీబీఏ భారీగా దళిత ఓట్లు సాధిస్తే ప్రధానంగా ఎంవీఏ కూటమికే దెబ్బ పడుతుంది అనేది కూడా కొంత భావిస్తున్నారు. ఇంకా రెండు వేల పంతొమ్మిదిలో కూడా కనీసం పది స్థానాల్లో Congress వీబీఏ కూటమి అభ్యర్థులు ఓటమికి వీబీఏ సాధించినటువంటి ఓట్లే కారణమని తేలింది. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో కూడా పలు స్థానాల్లో ఎంవీఏ అభ్యర్థుల ఓటమికి వీబీఏ కారణంగా నిలిచింది. సో ఇప్పుడు ఇవే కాక మరికొన్ని చిన్న పార్టీలతో స్థానికంగా గట్టి పట్టునటువంటి స్వతంత్ర అభ్యర్థులు కూడా పలు స్థానాల్లో కూటముల అభ్యర్థుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్నారు. ఇక పెద్ద ఎత్తున అంటే మరాఠా హక్కుల ఉద్యమ నేతగా ఉన్నటువంటి జరంగే పాటిల్ కూడా ఈసారి ఎన్నికల్లో గట్టి ప్రభావం చూపేలా కూడా స్పష్టంగా కనిపిస్తారు. అంటే ఈసారి అత్యధిక స్థానాల్లో పోటీ చేస్తారని ప్రకటించి రెండు కూటములకు కూడా ఆయన చెమటలు పట్టించారు. ఇక మహారాష్ట్ర జనాభాలో ఏకంగా ముప్పై శాతానికి పైగా ఉండే మరాఠాల్లో కూడా ఆయనకు గట్టి పట్టుండటం ఇందుకు కారణం. చివరి క్షణంలో ఎన్నికల బరి నుంచి తప్పుకున్న ఎన్నికల ఫలితాలపై మాత్రం జరంగే గట్టి ప్రభావం చూపనున్నారు. ముఖ్యంగా మరాఠ్వాడలో చాలా స్థానాల్లో ఆయన మద్దతిచ్చే అభ్యర్థులే గట్టెక్కే పరిస్థితి కూడా నెలకొని ఉంది అనేది కూడా కొంత గ్రౌండ్ రియాలిటీ తెలుస్తోంది. సో ఇటీవల లోక్సభ ఎన్నికల్లో కూడా జరంగే సహాయ నిరాకరణతోటి కొంత మరాఠ్వాడతో పాటుగా పశ్చిమ మహారాష్ట్ర, విదర్భాల్లో ఉన్నటువంటి పలు స్థానాల్లో మహాయుతి అవకాశాలను బాగా దెబ్బతీసింది. ఈ చేదు అనుభవం ఈసారి పునరావృతం అవుతుందేమో అని కూడా బీజేపీ పెద్దలు కూడా భయపడుతున్నారు. సో ఇప్పుడు రెండు కూటముల్లో కూడా చిన్న చితక పార్టీలు, అట్లాగే స్వతంత్ర అభ్యర్థులు వీళ్ళు ఖచ్చితంగా ఇవాళ ఓట్లు చీల్చి ఆ రెండు కూటముల్లో ప్రధాన కూటముల్లో కొంత గుబులు రేపుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరి అక్కడ అంతిమ విజయం ఖచ్చితంగా అక్కడ ప్రజలు నిర్ణయించాలి కాబట్టి మరి ఎన్ని ఓట్లు చీలే అవకాశం ఉంది, ఎంత మేర అక్కడ ప్రజలు ఈ రెండు కూటములకు సపోర్ట్ చేస్తారు, ఏది విజయం సాధిస్తుంది మాత్రం కొంత టెన్షన్ వాతావరణం ప్రస్తుతం కూటమి నేతల్లో ఉంది. మీరు కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి కూటమా లేదంటే మహావికాస్ అఘాడియా, ఎవరు అధికారాన్ని ఫామ్ చేసే అవకాశం ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. For more videos please watch hashtag.